నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇంటర్నేషనల్ యోగా ఎక్స్పర్ట్ గౌతమ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Thank you so much పిలవంగానే వచ్చారు. సో మీ అందరి కోసం ఈరోజు సార్ మనతోటి నీ పెయిన్స్, వెయిట్ లాస్ అన్ని రిలేటెడ్ యోగాలో ఏం చేయొచ్చు, అంటే యోగా చేస్తే ఎలా తగ్గించుకోవచ్చు అనేది చిన్న చిన్న ఆసనాలతోటి అందరూ చేసే విధంగా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా చేయాలనేది చేసి చేస్తారు.
రోజంతా కుర్చీలో కూర్చొని పనిచేస్తున్నారా? మీకు మెడ నొప్పులు లేదంటే వెన్నుపూస నొప్పి అంటే బ్యాక్ పెయిన్ మీ యొక్క ఫ్రెండ్స్లా మారిపోయాయా? సో నా పేరు గౌతమ్, నేను మీ యోగా మాస్టర్ని. సో కనీసం ముప్పై ముప్పై ఐదు వయసు దాటకుండానే నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అని చెప్పి మనం చాలా బాధపడుతూ ఉంటాం. ఎస్పెషల్లీ ఎవరైతే ఉదయం నుంచి రాత్రి వరకు ఈ ల్యాప్టాప్ మీద వర్క్ చేస్తున్నారో వాళ్లకు ఈ ఇష్యూస్ అనేవి అసలు కామన్గా మారిపోయాయి. ఎందుకోసం అంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎక్కువ మూమెంట్స్ లేవు. అంటే వాళ్ళ నడక కానీ లేదంటే వాళ్ళ బాడీ మూమెంట్స్ కానీ తగ్గిపోవడం వల్ల, వాళ్ళ శరీరంలో తక్కువ కదలిక వల్ల వాళ్ళ నెక్ కానీ బ్యాక్ పెయిన్ కానీ మూమెంట్స్ లేకుండా ఒక పెయిన్కి గురవుతున్నాయి. కేవలం మూడంటే మూడు ప్రాక్టీస్ల ద్వారా మీ యొక్క డేని మరింత శక్తివంతంగా మార్చుకోవచ్చు, మీ వర్క్ని మరింత ప్రొడక్టివిటీగా మార్చుకోవచ్చు. ఎట్ the same time మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎలాంటి వెన్ను నొప్పి కానీ మెడ నొప్పి కానీ లేకుండా మరింత ఆరోగ్యవంతంగా మారచ్చు. ఆ మూడు ప్రాక్టీస్లు ఏంటో ఇప్పుడు చూద్దామా? రైట్, ఫస్ట్ ప్రాక్టీస్, ఇలా సుఖాసనంలో కూర్చోండి కంఫర్టబుల్గా. కూర్చున్న తర్వాత మీ ఎడమ చేయిని కుడి మోకాల మీద పెట్టండి, మీ కుడి చేయిని వీపు వెనుక నేల మీద పెట్టండి. అంటే ఇలా చూడండి ఒకసారి, ఎడమ చేయిని కుడి మోకాల మీద, కుడి చేయిని నేల మీద పెట్టి మీ వెన్నపూసను కొంచెం నిటారుగా ఉంచి మీ నెక్ని స్పైన్ని ట్విస్ట్ చేస్తూ వెనక్కి చూడండి. ఇలా ట్విస్ట్ చేసిన తర్వాత కళ్ళు మూసి మీరు శ్వాసని వదిలిన ప్రతిసారి ఇంకా కొంచెం ట్విస్ట్ జరగాలి, హెడ్ కూడా ఇంకొంచెం ట్విస్ట్ జరగాలి. ఈ పొజిషన్లో కంఫర్ట్గా ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ మీ శరీరం యొక్క ఆసనాన్ని హోల్డ్ చేసి మెల్లిగా తలని సెంటర్కి తీసుకురావాలి. ఎడమ చేతిని రిలాక్స్ చేయండి, కుడి చేతిని కుడి మోకాల మీద పెట్టండి. ఈ ప్రాక్టీస్ ఎలా అయితే మనం కుడివైపు చేసామో ఎడమ వైపు కూడా అలానే చేయాలి. ఈ ప్రాక్టీస్ అనేది మనకు ఫస్ట్ ప్రాక్టీస్, మూడు ఆసనాల్లో మొదటిది ఇది. ఇప్పుడు రెండవ ప్రాక్టీస్ వచ్చేసి భుజంగాసన. ఈ భుజంగాసనంలో మనం పొట్ట మీద పడుకొని పొట్ట మీద పడుకొని మన ఎల్బోస్ని మన అరచేతుల్ని నేల మీద పెట్టాలి. ఇక్కడ మన చిన్ అండ్ పామ్స్ సేమ్ లైన్లో ఉన్నాయి, మన ఎల్బోస్ నేల మీద ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మెల్లిగా మీ హెడ్ని, నెక్ని, స్పైన్ని లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేసిన తర్వాత ఎల్బోస్ని ఇప్పుడు కొంచెం ముందుకు తీసుకోండి. ఎంత ముందుకు అంటే మీ షోల్డర్ ఎల్బో సేమ్ లైన్లో ఉండాలి. ఇప్పుడు ముందుకు చూడండి.
ఇలా కళ్ళు మూసి ఆసనంలో ఉండొచ్చు, లేదంటే కళ్ళు తెరిచి అలా స్ట్రైట్గా చూడొచ్చు. ఈ ప్రాక్టీస్లో మీ శ్వాస జస్ట్ నార్మల్గా ఉంటుంది, అంటే ఇన్హలేషన్ ఎగ్జలేషన్ నార్మల్గా ఉంటుంది. దీనిని సరళ భుజంగాసన అంటారు, అంటే సింపుల్ భుజంగాసన. ఈ ప్రాక్టీస్ ఏం చేస్తుందంటే మన నెక్ని కానీ, లేకపోతే అప్పర్ స్పైన్ని కానీ, మిడిల్ స్పైన్ కానీ, లోయర్ స్పైన్ కానీ, సాక్రమ్ రీజియన్ కానీ మొత్తం కూడా ఒక ఫ్లెక్సిబుల్గా కంఫర్టబుల్గా ఉంచి తల నుంచి కాలి బొటన వేలు వరకు బ్లడ్ సర్క్యులేషన్ ఈజీగా మారేటట్టు, ఎస్పెషల్లీ స్పైన్లో బ్లడ్ సర్క్యులేషన్ జరిగేటట్టు చేస్తుంది. ఈ ప్రాక్టీస్లో మీరు minimum thirty seconds, maximum three minutes వరకు కూడా ఉండొచ్చు. ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత మెల్లిగా తలని కిందకి దించుతూ
ఇలా రిలాక్స్ అయిపోవాలి. దీని తర్వాత మీ రెండు చేతుల్ని టైస్ కింద ఉంచుకోవాలి. మూడో ఆసనం శలభాసనం. ఈ ఆసనంలో మీరు మోకాళ్ళు బెండ్ అవ్వకుండా మీ కుడి కాల్ని పైకెత్తాలి. ఎంత వీలైతే అంత పైకెత్తండి. ఇది మీ లోయర్ బ్యాక్ని స్ట్రెంత్ చేస్తుంది. ఎవరైతే సయాటికా రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో బాధపడతారో వాళ్ళకి ఈ ఆసనం ఒక గొప్ప వరం లాంటిది. కుడికాళ్ళని ఎత్తండి, ఒక పది సెకండ్లు ఉంచండి, దించండి. తర్వాత ఎడమ కాళ్ళని ఎత్తండి, పది సెకండ్లు ఉంచండి, మెల్లిగా దించండి. ఇది ప్రిపరేషన్. ఇప్పుడు మెయిన్ ప్రాక్టీస్. కుడికాల్ని ఎత్తి ఇరవై నుంచి ముప్పై సెకండ్ల మధ్యలో ఉంచి ప్రశాంతంగా ఇన్హేల్ ఎగ్జేల్ చేస్తూ ఆ ఇరవై నుంచి ముప్పై సెకండ్ల తర్వాత మెల్లిగా దించండి. ఇదే విధంగా ఎడమ కాలుతో కూడా చేయండి.
సో మొత్తం మనం ఇప్పుడు మూడు ప్రాక్టీసెస్ చేసాం. ఆ మూడు కూడా మీ వెన్నపూసని చాలా క్వాలిటీగా స్ట్రెంగ్తెన్ చేస్తుంది. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, మీకు నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ రావడానికి మెయిన్ రీజన్ కేవలం కదలిక లేకపోవడమే కాదండి, మీ యొక్క కండరాల బలహీనత కూడా. సో మీరు సూర్య నమస్కారాలు, లేదంటే యాప్స్, లేదంటే మంచి జాగింగ్, వాకింగ్, మంచి డైట్ మెయింటైన్ చేయడం వల్ల మీ శరీరం మొత్తం ఓవరాల్గా స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్ వస్తుంది. అప్పుడు ఇలాంటి ఇష్యూస్ రాకుండా మన బాడీ ప్రిపేర్ అవుతుంది. సో ఈ ప్రాక్టీస్లు అన్నీ చేసి మీకు ఏ విధంగా రిజల్ట్ పొందారో మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాము. మరిన్ని వివరాలకై కింద వచ్చే నంబర్ని సంప్రదించండి. Thank you.